రేఖా షార్ట్స్. ఒకనాడు ఇక్కడ గడియారం ఉండేది. ఈ గడియారం దూర ప్రాంతాల నుంచి విజయవాడకు వచ్చేటువంటి వారికి సమయాన్ని సూచిస్తూ ఉండేది. కానీ నగరపాలక సంస్థ నిర్లక్ష్యమో లేక అక్కడ ఉన్న వాచిని మరమ్మతులు చేసేవారు లేకో మొత్తం మీద ఇక్కడ ఉండాల్సిన వాచి లేదు. కొత్తగా దూర ప్రాంతాల నుంచి విజయవాడ వచ్చిన వాళ్ళు ఇక్కడ ఒక వాచి ఉండాలి కదా, ఏది అని చూస్తూ ఖాళీగా ఉన్న ఆ ప్రదేశాన్ని చూసి ఆశ్చర్యపోతున్నారు. ఇక్కడ ఒక వాచి మరలా ఏర్పాటు చేస్తే పాలక సంస్థ బాగుంటుందనేది ప్రజల యొక్క ఆలోచన. చేస్తారు కాదు.